అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును. యిర్మీయా 31:24. Praise lord. కీర్తన 68:9లో దేవుడు తన స్వాస్థ్యమును, అంటే తన సొత్తుగా చేసుకున్న వారి అలసి ఉండగా బలపరిచిన వాడు ఆయన. అలాగే యోబు 3:17, ఆయన రాజ్యంలో బలహీనులై అలసిన వారు విశ్రాంతి పొందుతారు. అయితే మనం సహజంగా రకరకాల అలసటలు కలిగి ఉంటాం. యెషయా 47:13, విస్తారమైన యోచనల వలన, ఆలోచనల వలన అలసట. కీర్తనలు 6:6, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, దుఃఖం వలన మూలుగుతూ వీటి వలన అలసట. యిర్మీయా 45:3, వారికి కలిగిన శ్రమ, నొప్పి, దుఃఖం, మూలుగు వీటన్నిటిని బట్టి నెమ్మది లేక అలసట. హెబ్రీ 12:3, పాపాత్ములు వారిని తిరస్కరించటం బట్టి అవమానం, విసుగు బట్టి వారి ప్రాణాలకు అలసట. అలాగే మార్కు సువార్త 6:31, నిరంతర సేవా పరిచర్యలో భోజనం చేయడం దానికి కూడా తీరిక లేక ఉండుటను బట్టి అలసట. అటు వారిని యేసయ్య కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని పిలిచారు. మత్తయి సువార్త 26:45, పగలంతా తిరిగి ఆయా పనులు చేస్తూ ఉండుట చేత రాత్రివేళ ప్రార్థించుకొనుట కూడా అనుకూలించినంత అలసట. అట్టి వారిని లేచి నిద్రపోయి అలసట తీర్చుకోండి అని చెబుతూ ఉన్నారు ప్రభువారు. అందుకే హెబ్రీ 12:3, మనం అలసట పడక మన ప్రాణాలు విసుకగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు వారిని తలంచుకోవాలి. యెషయా 43:31, మరి యెహోవా కొరకే ఎదురు చూడాలి. ఎందుకంటే నూతన బలం పొందుకుంటాం, గొప్ప పురుకొల్పు కలుగుతుంది మనకి. అంతేకాదు యెషయా 32:2, మనుష్య మాత్రులము, నరమాత్రులమైన మనలను అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలే మనలను ఉంచుతాడంట ఆయన. మరో అద్భుతం ఏమంటే యెషయా 54, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానాన్ని మనకు కలిగిస్తాడు ఆయన. Praise lord. అందుకే ఏ పరిస్థితులను బట్టి మరి అలసి ఉన్న స్థితిలో ఉండినప్పటికీ నూతన బలం పొందుకొనున్నట్లు ప్రభు వైపు చూస్తూ యెహోవా కొరకు ఎదురు చూచుచూ అలసిపోక సొమ్మసిల్లక సాగిపోదుముగాక. ఆమేన్. అలసిన మన ఆశను తృప్తిపరిచినట్టు దేవుణ్ణి మనం కలిగి ఉండినందుకు ఆ దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నవారిని నన్ను తృప్తినిచ్చు దేవుడవు నీవు.
అలసి వేసారి పోయిన స్థితిలో ఉన్న మా ఆశను తృప్తిపరచు దేవా. నీ ఉపకారములను తెలుసుకుని తృప్తి పొందినట్లును, మీరు చేసిన మేళ్లతో మా హృదయములను తృప్తి నొందునట్లును నీ కృప ఎల్లవేళలా నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.